Hi, this is Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు హరిహర క్షేత్రంలో బుధవారం అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం ఎమ్మెల్యే కోరం కనకయ్య సతీమణి కోరం లక్ష్మి ప్రారంభించారు. ఆలయ కమిటీ చైర్మన్ గందే సదానందం, డైరెక్టర్ కండే రమేష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా హరిహర క్షేత్రంలో అయ్యప్ప స్వాములకు అన్నదానం నిర్వహించబడుతుంది అని, ఈ నెల ఇరవైవ తారీఖు నుండి డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది అని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలి అని, అలాగే ఎవరైనా దాతలు ఉంటే అన్నదానం పెట్టాలి అనుకుంటే చైర్మన్ మరియు డైరెక్టర్లకు కలవలసిందిగా కోరారు. కార్యక్రమంలో డైరెక్టర్లు శివ, శేఖర్, పద్మావతి, పొద్దుటూరు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
దేవం పాదం దేవనే శక్తనే అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
జాతకనే తపోధరణే లోక విమోచనే సుందనే లోక రక్షకనే అలంకార ప్రియనే కల్పనే భువనేశ్వరనే మాతా పిత గురుదయమే స్వామి పుంగావనమే.
స్వామియే అన్నదాన ప్రభువే ఓం శ్రీ స్వామియే. ఇక్కడ కూర్చున్నారు కదా, అటు పోవాలంటే ఎట్లా పోతాం? నేను ఇక్కడ దాకానే ఆపమండి.
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
ఓం
ఇల్లందు అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈ రోజు మొదలుకొని డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమం జరుగుతున్నది. అన్నదాతలు అందరూ ఈ రోజు ఈ రోజు నుంచి అందరూ ముందుకు వస్తున్నారు. మేమిస్తాం మేమిస్తామని అంద అన్నదాతలకి అందరికీ ధన్యవాదములు. అన్ని దానముల కన్నా అన్నదానం నిన్న అన్నదానం ఇచ్చిన దానం లేదు. కావున భక్తులందరూ ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు టోకెన్లు ఇస్తారు. టోకెన్లు ఎందుకంటే మేము చేసే కార్యక్రమం అది విజయవంతంగా జరగాలని కోరుకుంటున్నాము. కావున స్వాములందరూ మాతో సహకరించాలని కోరుతున్నాము. స్వామి శరణమయ్యప్ప.
ఇల్లందు హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి దేవస్థానందు స్థానిక శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారి వారి సహాయ సహకారాలతో దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ మరియు సభ్యులు వారి సహకారంతో అయ్యప్ప స్వాములకి భక్తులచే అన్నదాన కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి నలభై ఒక్క రోజులు అత్యంత వైభవంగా నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. దేవస్థానం అభివృద్ధికై సారు సహకరించాలని సహకరించాలని చెప్పి మేము కోరుతున్నాము. కాబట్టి కోరుతున్నాము.
స్వామి శరణమయ్యప్ప. శ్రీ శంకరాత్మజ అయ్యప్ప స్వామి దేవాలయం నందు ఈ రోజు నుండి మాలలు వేసుకున్న అయ్యప్ప భక్తులకి అన్నప్రసాదం ఏర్పాటు చేయనైనది. నవంబర్ ఇరవై తారీఖు నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు రోజు ప్రతిరోజు అన్నప్రసాదం ఉంటుంది. ఈ యొక్క అన్నప్రసాదానికి ఎవరైనా తోడ్పాటు డొనేషన్ ఇవ్వదలిచిన వారు చైర్మన్ మరియు మా బృందము కలిసి మాకు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాము. స్వామియే శరణమయ్యప్ప.